వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ వన్. కన్యాకుమారి. ఉదయం ఆరు గంటలు. ఆదిత్యుని కిరణాలు సముద్ర గర్భం నుండి చీల్చుకొని నింగి ద్వారా పైకి ప్రకాశిస్తున్నట్టు ఉన్న అద్భుతమైన దృశ్యాన్ని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది సందర్శకులకి. ఆ అద్భుతమైన క్షణాల్ని తమ కెమెరాలో బంధిస్తూ ఆహ్లాదంగా ఉన్న ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేస్తున్నారు అక్కడికి వచ్చిన టూరిస్టులు. సముద్రం ఒడ్డున కూర్చుని చుట్టూ ఏం జరుగుతుందో కూడా అనవసరం అన్నట్టు అలల హోరు మాత్రమే వింటున్న ఆమె గుండెల్లో ఒక అగ్నిపర్వతమే బద్దలవుతుంది. చేతిలో ఫోన్ పదే పదే రింగ్ అవుతుంది. అయినా కానీ కాల్ లిఫ్ట్ చేయాలని లేదు. కోపం, బాధ, ఇంకా ఎందుకు బ్రతికి ఉందో తెలియని సంఘర్షణ. మళ్ళీ ఫోన్ మోగడంతో సరైన సమాధానం చెప్పాలని గట్టిగా శ్వాస తీసుకుని కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఎక్కడున్నావ్ అన్న అతని అరుపుకి గుండెల్లో భయం కలిగినా మొండి ధైర్యంతో అలానే ఉంటుంది. నీకు వన్ అవర్ టైమిస్తున్నాను. నా దగ్గరికి వస్తే సుఖంగా ప్రాణాలతో ఉంటావ్. నేను వెతికి పట్టుకున్నానా నిన్ను బ్రతికుండగానే నరకంలో నిలబెడతా. అతని మాటలకి కలుగుతున్న భయాన్ని లెక్క చేయకుండా నువ్వు నా లైఫ్లోకి మళ్ళీ వస్తే అదే నా చివరి రోజవుతుంది అని గుర్తుపెట్టుకో. ఆహా, పాపకు నోరు లేస్తుందే. ఒక్క నైట్ నా పక్కలో పడుకోగానే అంత ధైర్యం వచ్చేసిందా? అది ధైర్యం కాదు, తెగింపు. నీలాంటి కుక్క వల్ల నా శరీరానికి తగిలిన గాయానికి మందు వేసుకుంటాను కానీ మళ్ళీ అదే కుక్కని నా జీవితంలోకి రానివ్వను. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావ్ విహా. తర్వాత నీకే నష్టం. నీ బెదిరింపులకి భయపడే పాత విహానా కాదు. ఇక్కడితో నన్ను వదిలేస్తే నీకే మంచిది విరాంశ్. ఏయ్, వాగింది చాలు. నువ్వు ఎక్కడున్నావో తెలుసుకోవడం నాకు చాలా ఈజీ. కానీ నీ అంతట నువ్వు నా దగ్గరికి వస్తే నీ మీద కోపం కాస్త తగ్గుతుంది. గో టు హెల్ అని అరిచి ఫోన్ కట్ చేస్తుంది విహాన. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోతున్నాయేమో కానీ తన బాధ తగ్గడం లేదు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని డిసైడ్ అయిన ఆమె చేతిలో ఉన్న ఫోన్ సముద్రంలో విసిరేస్తుంది. గుడ్ బై విరాంశ్ అని వెనక్కి తిరిగి మొదలుపెట్టిన ఆమె అడుగులు ఎటువైపు వెళ్లాలో తెలియని తన ప్రయాణానికి దారి చూపుతాయి.
నడిచి నడిచి అలుపు రాకపోగా గుండెల్లో మంటలు మాత్రం దహిస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఇంటికి వెళ్తే సిచ్యువేషన్ ఏంటో తెలుసు. కానీ ఎవరికీ తెలియని చోటుకి వెళ్ళాలి. తన గతాన్ని ఎవ్వరూ ప్రశ్నించకుండా ఉండే ప్లేస్లో ఉండాలని ఫిక్స్ అయిన విహాన ముందుగా తనని తాను చూసుకుంటుంది. చేతిలో చిల్లిగవ్వ లేవు. ఏం చెయ్యాలో తెలియదు. కానీ చేతికి ఉన్న బంగారు గాజులు, మెడలో ఉన్న చైన్ తీసి దగ్గరలో ఉన్న తాకట్టు షాప్కి వెళ్ళి అమ్మేసి వచ్చిన కొంత డబ్బుతో ఢిల్లీ వెళ్ళే ట్రైన్ ఎక్కేస్తుంది. ఏం చెయ్యాలి, ఎక్కడ ఉండాలి అని ఆలోచిస్తున్న ఆమెకి తన పక్కన ఒక పెద్దావిడ ఫోన్లో ఎవరితోనో తెలుగులో మాట్లాడటం వింటుంది. ఆమె మాట్లాడినంతసేపు మౌనంగా ఉన్న విహాన ఫోన్ కట్ చేసిన ఆ పెద్దావిడ వంక చూసి ఆంటీ మీరు తెలుగువారా అని అడుగుతుంది. అవునమ్మా, మాది విజయవాడ, మరి మీది అని అడుగుతుంది ఆ పెద్దావిడ. గుంటూరండి అని సమాధానం చెప్తుంది విహాన. అవునా, మా పక్కనే అయితే అని మాటలు కలిపి ఆవిడ పేరు శాంతమ్మ అని తన గురించి చెప్తూ విహాన గురించి అడుగుతుంది. అనాథని ఆంటీ, ఎవ్వరూ లేరు. మొన్నటిదాకా ఆశ్రమంలో ఉన్నాను. ఇప్పుడు జాబ్ కోసం వెతుకుతున్నాను. కానీ దొరకలేదు. అందుకే మా ఫ్రెండ్ ఢిల్లీలో జాబ్ ఉంటే చూస్తాను అని చెప్పి రమ్మని చెప్పింది. తీరా ట్రైన్ ఎక్కాక ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఎందుకో భయంగా ఉంది అని అవలీలగా అబద్ధం చెప్పేస్తుంది తన సిచ్యువేషన్ చెప్పలేక. అయ్యో అవునా అమ్మా, నీకు పని కావాలంటే నేను ఇప్పిస్తాను రామ్మా. మా అయ్యగారు కూడా తెలుగువారే, కానీ వ్యాపారం కోసం ఢిల్లీలో స్థిరపడ్డారు. ఆపదలో ఉన్న వాళ్ళకి మా అయ్యగారు తప్పకుండా సహాయం చేస్తారు అని చెప్తుంది ఆ పెద్దావిడ. అలాగా, thanks అండి అంటుంది తను అనుకున్న ఆన్సర్ వచ్చినందుకు విహాన. అయ్యో అవన్నీ ఎందుకమ్మా, చూస్తే పొద్దున్నుండి ఏం తిన్నట్టు లేవు. ఇదిగో ఇందులో చపాతీ ఇంకా కర్రీ ఉంది తినమ్మా అని విహానాకి ఇస్తుంది. అయిన వాళ్ళకంటే బయట వాళ్ళు చాలా బెటర్ అనిపిస్తుంది విహానాకి. కడుపు నిండుగా తిన్నాక ఆ పెద్దావిడ బలవంతం చేయడంతో ఆవిడ ఒళ్ళో పడుకొని నైట్ నుండి పడిన స్ట్రెస్కి నిద్ర రూపంలో విముక్తినిస్తుంది. ఉదయం మెల్లిగా కళ్ళు తెరిచిన విహానాకి శాంతమ్మ కనిపించదు. కంగారుగా పైకి లేవబోయిన ఆమెకి వాష్రూమ్ సైడ్ నుండి వస్తూ కనిపిస్తుంది. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని లేచి కూర్చుంటుంది. లేచావా తల్లి, రా ఢిల్లీ వచ్చేసింది అని విహానాన్ని తీసుకొని బయటికి నడిచిన ఆమె ఒక ట్యాక్సీ అతనికి అడ్రస్ చెప్పి విహానాన్ని కూర్చోమని చెప్తుంది. ఇద్దరి ప్రయాణం ఢిల్లీలో అత్యంత సంపన్నులు ఉండే ఏరియా వైపు వెళ్తుంది. ఒక పెద్ద గేట్ ముందు కారు ఆగితే శాంతమ్మ వెనుక భయం భయంగా కారు దిగుతుంది. వాచ్మెన్ విహాన వంక చూసి గేట్ ఓపెన్ చేస్తాడు. లోపలికి అడుగుపెట్టిన ఆమెకి వేరే ప్రపంచంలోకి అడుగుపెట్టినట్టు అనిపిస్తుంది. రెండు వైపులా గార్డెన్, మధ్యలో దారి, ఇంకొంచెం ముందుకు వెళ్తే పక్షుల దగ్గర నుండి పెంపుడు జంతువుల వరకు అన్నీ ఉంటాయి.
వాటివైపు చూసి సింహద్వారం దగ్గరకు వెళ్ళిన ఆమెకి తనకన్నా ఐదు మంది మనుషులు నిలబడితే ఎంత హైట్ ఉంటుందో అంత ఎత్తు ఉన్న మెయిన్ డోర్ కనిపిస్తుంది. వామ్మో ఇది డోరా లేక గోడా అనుకుని శాంతమ్మ పిలుపుతో అనుకోకుండా కుడికాలు లోపల పెడుతుంది. అమ్మా విహానా, ఇక్కడే ఉండు, నేను అయ్యగారికి నీ గురించి చెప్తాను. అలాగే అమ్మా అని భయంగా ఓ మూలన నిలబడుతుంది. కొద్దిసేపటికి పైనుండి దిగుతూ కనిపిస్తారు వశిష్ఠ గారు. ఆయన్ని చూడగానే భయంగా తల దించుకుంటుంది విహాన. ఇలా రా అమ్మా అన్న ఆయన పిలుపుకి మెల్లిగా ఒక్కో అడుగు వేసి వశిష్ఠ గారి ఎదురుగా నిలబడుతుంది. నువ్వేనా శాంతమ్మ చెప్పిన అమ్మాయి? అవునండి అంటుంది విహాన. భయపడకమ్మా, ఇక్కడ నిన్ను ఎవ్వరూ ఏమీ అనరు. సరే అన్నట్టు తలని మాత్రమే ఊపుతుంది. ఏం చదువుకున్నావమ్మా? డిగ్రీ అండి అని సమాధానం చెప్తుంది విహాన. అలాగా, సరే ముందు ఇంట్లో అకౌంట్స్ చూసుకో, మెల్లిగా ఏదో ఒక ఉద్యోగంలో అపాయింట్ చేస్తాను. చాలా thanks అండి అని చేతులెత్తి దండం పెడుతుంది. అయ్యో దీనికి thanks ఎందుకులేమ్మా, జీతం ముప్పై వేలు, అవుట్ హౌస్లో ఉండొచ్చు. నీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా నాకు చెప్పు సరేనా? అలాగే సార్. చిన్నగా నవ్వి మేనేజర్కి కాల్ చేసి పిలిచి విహానా గురించి చెప్పి ఒక నెల జీతం బోనస్గా ఇవ్వమని చెప్తారు వశిష్ఠ గారు. అమౌంట్ విహాన చేతుల్లో పెట్టి వెళ్ళిపోతాడు మేనేజర్. ఈరోజు రెస్ట్ తీసుకోమ్మా, అలాగే నీకు కావాల్సినవి ఇవాళ వెళ్ళి షాపింగ్ చెయ్యి అనేసి ఆయన వెళ్ళిపోతారు. అయిన వాళ్ళు ఒక్క పూట తిండి తింటేనే ఏదో పాపం అన్నట్టు చూసిన రోజులున్నాయి తన లైఫ్లో. కానీ అడగకుండానే ఇంత సాయం చేస్తున్న వీళ్ళని చూసి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు విహానాకి. ఎవరో తన భుజం మీద చేయి వేయగానే ఉలిక్కిపడి వెనక్కి తిరుగుతుంది. అయ్యో ఎందుకమ్మా భయం, నేనేలే రా టిఫిన్ చేద్దాం అని చెప్పి ఆమెను తీసుకుని వెళ్ళిపోతుంది శాంతమ్మ. టిఫిన్ చేశాక వశిష్ఠ గారు ఏం చెప్పారో శాంతమ్మకు చెప్తుంది విహాన. సరే అమ్మా పద, అమ్మగారి దగ్గరికి తీసుకెళ్తాను అని ఇద్దరు హాల్లోకి రాగానే ఎదురుగా సోఫాలో కూర్చొని ఫోన్ మాట్లాడుతున్న మహిజ గారు కనిపిస్తారు. ఆవిడ ఫోన్ మాట్లాడేదాకా మౌనంగా ఉండిపోతారు ఇద్దరు. శాంతమ్మ, ఈ అమ్మాయి గురించేనా నువ్వు చెప్పింది? అవునమ్మగారు. ఏమ్మా, ఇక్కడ నీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సార్కి చెప్పలేకపోయినా నాకు చెప్పు సరేనా అంటారు మహిజ గారు. అలాగేనండి అంటుంది విహాన. సరే ఇలా రా అని దగ్గరికి పిలిచి కూర్చోమని సోఫా చూపిస్తారు.
భయంగా ఆవిడ ముందు నిలబడిన విహాన కూర్చో అమ్మా అని ఆవిడే పక్కన కూర్చోబెడతారు. శాంతమ్మ నువ్వు వెళ్ళి పని చూసుకో, నేను ఆ అమ్మాయితో మాట్లాడతాను. అలాగే అమ్మగారు అని చిన్నగా నవ్వి వెళ్ళిపోతుంది శాంతమ్మ. విహాన చాలా బాగుంది తల్లి నీ పేరు. చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. ఇప్పుడు రెస్ట్ తీసుకో, ఈవినింగ్ షాపింగ్కి వెళ్దాం అని మెయిడ్ని పిలిచి ఒక న్యూ డ్రెస్ విహానాకి ఇచ్చి అవుట్ హౌస్లో అన్నీ ఉన్నాయి, వెళ్ళి ఫ్రెష్ అయ్యాక పడుకో సరేనా? అలాగే మేడం అని మెయిడ్తో అవుట్ హౌస్కి వెళ్తుంది. లోపల అడుగుపెట్టిన విహానాకి అవుట్ హౌస్ చాలా బాగా నచ్చుతుంది. చిన్న బెడ్, ఏసీ, ఒక సోఫా, టీవీ, బుల్లి కిచెన్, అందులో అన్నీ వండుకోవడానికి రెడీగా అరేంజ్ చేసి ఉన్నాయి. భగవంతుడా, ఒక చెడు తర్వాత మంచే జరుగుతుంది అంటారు. నా లైఫ్లో నిన్నటితో ఆ చెడు వెళ్ళిపోయింది అనుకుంటున్నాను. ఇక అంతే మంచి జరగాలని కోరుకుంటున్నాను అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. హాయ్ ఫ్రెండ్స్, ఇది నా ఫస్ట్ స్టోరీ యూట్యూబ్లో. మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.